Asia Cup రెండు వేల ఇరవై ఐదులో నామమాత్రమైన చివరి లీగ్ మ్యాచ్లో పసుకున్న ఓమన్పై teamindia విజయం సాధించింది. ఈ మ్యాచ్ ఫలితంతో ఎలాంటి ఉపయోగం లేకపోవడానికి తోడు ప్రత్యర్థి పసుకున్న కావడంతో మ్యాచ్ను పెద్దగా సీరియస్గా తీసుకుని teamindia చాలా ప్రయోగాలు చేసింది. ముఖ్యంగా కీలకమైన సూపర్ ఫోర్కు ముందు ఈ మ్యాచ్ను teamindia అన్ని విధాలుగా ఓ మంచి ప్రాక్టీస్ సెషన్గా ఉపయోగించుకుంది. teamindia ఇచ్చిన ఈ సడలింపుతో ఈ మ్యాచ్లో ఓమన్ కాస్త పోరాడగలిగింది. అంతేకాకుండా తమ Cricket కెరీర్లోనే అత్యుత్తమ ప్రదర్శనను కనబరిచింది ఓమన్ జట్టు. నాకైతే ఈ మ్యాచ్లో మన వాళ్ళు పసుకున అయిన ఓమన్ను ఘోరంగా ఓడించకుండా ఒక పసిబిడ్డను ఒళ్ళో పడుకోబెట్టుకుని లాలించి లాలపాడి జోకొట్టి ఆడించినట్టుగా ఆడించి ఎక్కువగా దెబ్బ తగలకుండా సుతిమెత్తగా ఓడించినట్టుగా అనిపించింది. అయితే teamindia పేసర్ Arshdeep Singh మాత్రం ఈ మ్యాచ్లో తీసిన వికెట్ ద్వారా చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో వంద వికెట్లను పూర్తి చేసుకున్నాడు. ఇప్పటికే టీ ట్వంటీలో teamindia తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా ఉన్న Arshdeep Singh వంద వికెట్లు తీసిన మొట్టమొదటి భారత బౌలర్గా చరిత్ర నెలకొల్పాడు. మొత్తంగా వేగంగా ఈ ఘనత సాధించిన మూడో బౌలర్గా నిలిచాడు. కాగా Arshdeep Singh అరవై నాలుగు మ్యాచ్ల్లో ఈ ఘనత సాధించాడు. యాభై మూడు మ్యాచ్ల్లో వంద వికెట్లు తీసిన ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ రషీద్ ఖాన్, అరవై మూడు మ్యాచ్ల్లో వంద వికెట్లు తీసిన శ్రీలంక బౌలర్ వనిందు హసరంగా ఈ జాబితాలో మొదటి రెండు స్థానాల్లో ఉన్నారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన teamindia ముందుగా బ్యాటింగ్ తీసుకుంది. అయితే టాస్ సమయంలో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. రెండు జట్ల కెప్టెన్లు తమ ప్లేయింగ్ లెవెల్లో జరిగిన మార్పుల గురించి చెప్పే క్రమంలో తుది జట్లలోకి వచ్చిన ప్లేయర్ల పేర్లు మర్చిపోయారు. Teamindia కెప్టెన్ Suryakumar Yadav ఈ మ్యాచ్కు తమ తుది జట్టులో రెండు మార్పులు చేశామని చెప్పాడు. దీంతో హర్షిత్ రాణా తుది జట్టులోకి వచ్చాడని కూడా తెలిపాడు. కానీ తుది జట్టులోకి వచ్చిన రెండో ప్లేయర్ పేరు మర్చిపోవడం గమనార్హం. ఎంతకీ గుర్తు రాకపోవడంతో చివరికి రెండో పేరు చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఈ క్రమంలో సూర్య రోహిత్ శర్మను గుర్తు చేసుకోవడం గమనార్హం. గతంలో ఒకసారి హిట్మెన్ కూడా ఇలాగే మర్చిపోయాడు. కాగా ఈ మ్యాచ్లో బూమ్రా, వరుణ్ చక్రవర్తికి రెస్ట్ ఇచ్చి Arshdeep Singh, హర్షిత్ రాణాను తుది జట్టులోకి తీసుకున్నారు. మరోవైపు ఒమన్ కెప్టెన్ జతీందర్ సింగ్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. అతను కూడా తమ తుది జట్టులో రెండు మార్పులు చేశామని చెప్పి అందులో జట్టులోకి వచ్చిన ఒక ప్లేయర్ పేరు చెప్పాడు. రెండో ప్లేయర్ పేరు మాత్రం మర్చిపోయాడు. చివరికి అతను కూడా చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఏది ఏమైనా అనుకోకుండా జరిగిన ఈ ఫన్నీ సంఘటన నవ్వులు పూయించింది. అంతర్జాతీయ క్రికెట్లో ఇలా జరగడం ఇదే మొదటిసారి కావడం గమనార్హం. ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఈ మ్యాచ్లో teamindiaకు మంచి స్టార్ట్ లభించలేదు. ఓమన్ పేసర్ షా ఫైజల్ వేసిన రెండో ఓవర్లోనే teamindia కీలకమైన శుభ్మన్ గిల్ వికెట్ కోల్పోయింది. ఎనిమిది బంతుల్లో ఐదు పరుగులు మాత్రమే చేసిన గిల్ రెండో ఓవర్ మూడో బంతికి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో ఆరు పరుగులకి teamindia తొలి వికెట్ కోల్పోయింది. అంతేకాకుండా ఆ ఓవర్ను అద్భుతంగా బౌలింగ్ చేసిన షా ఫైజల్ ఒక్క పరుగు కూడా ఇవ్వకుండా మేడెన్ చేశాడు. ఆ తర్వాత వన్డౌన్లో బ్యాటింగ్కి వచ్చిన Sanju Samson కూడా పరుగులు చేయడానికి తడబడ్డాడు. రన్స్ చేయడానికి కష్టపడాల్సి వచ్చింది. అయితే గిల్, సామ్సన్ పరుగులు చేయడానికి ఇబ్బంది పడిన చోట Abhishek Sharma మాత్రం తన సహజ శైలిలో దూకుడుగా బ్యాటింగ్ చేశాడు. షకీల్ అహ్మద్ వేసిన మూడో ఓవర్లో రెండు ఫోర్లు ఒక సిక్స్ బాదాడు. మహమ్మద్ నదీం వేసిన ఐదో ఓవర్లో మూడు ఫోర్లు బాదాడు. జితేన్ రామనండి వేసిన ఆరో ఓవర్ ఓ సిక్స్ బాదాడు. దీంతో పవర్ ప్లేలో భారత జట్టు వికెట్ నష్టానికి అరవై పరుగులు చేసింది. అభిషేక్, సంజు మధ్య భాగస్వామ్యం కూడా హాఫ్ సెంచరీ పూర్తయింది. అభిషేక్ ఇచ్చిన ఓ క్యాచ్ను వికెట్ కీపర్ వదిలేయడం కూడా కలిసి వచ్చింది. ప్రమాదకరంగా మారుతున్న అభిషేక్ సామ్సన్ భాగస్వామ్యాన్ని ఎనిమిదో ఓవర్లో జితేన్ రామనండి విడదీశాడు. ఏకంగా రెండు వందల యాభై మూడు స్ట్రైక్ రేట్తో పదిహేను బంతుల్లోనే ముప్పై ఎనిమిది పరుగులు చేసిన Abhishek Sharma వైట్ బాల్కు స్లిప్స్లో ఉన్న వినాయక్ శుక్లాకు క్యాచ్ అవుటాడు. అభిషేక్ ఇన్నింగ్స్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్లు ఉన్నాయి. అభిషేక్ శాంసన్ కలిసి రెండో వికెట్కు ముప్పై నాలుగు బంతుల్లోనే అరవై ఆరు పరుగులు జోడించారు. దురదృష్టవశాత్తు అదే ఓవర్లో హార్దిక్ పాండ్యా అన్లక్కీ రన్అట్ అయ్యాడు. Sanju Samson స్ట్రేట్గా ఆడిన బంతి బౌలర్కు తగిలి స్టంప్స్కు తగిలింది. అప్పుడు నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉన్న హార్దిక్ పాండ్యా బంతి స్టంప్స్ను తాకే సమయంలో క్రీజ్ లోపల లేడు. దీంతో అతను ఒక్క పరుగుకే రన్అట్ కావాల్సి వచ్చింది. దీంతో ఒకే ఓవర్లో రెండు వికెట్లు కోల్పోయిన teamindia డెబ్బై మూడు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయింది. అనంతరం Sanju Samson, అక్షర్ పటేల్ కలిసి నాలుగో వికెట్కు ఇరవై మూడు బంతుల్లోని నలభై ఐదు పరుగులు జోడించారు. సంజు కాస్త నిదానంగానే ఆడినప్పటికీ అక్షర్ దాటి ఆడాడు. అయితే వీరి భాగస్వామ్యాన్ని పన్నెండు ఓవర్లో స్పిన్నర్ అమీర్ కలీం విడదీశాడు. మూడు ఫోర్లు ఒక సిక్స్తో పదమూడు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేసిన అక్షర్ పటేల్ వినాయక్ శుక్లాకు క్యాచ్ అవుట్ అయ్యాడు. ఆ కాసేపటికి ఐదు పరుగులు మాత్రమే చేసిన శివం దూబే కూడా అమీర్ కలీం బౌలింగ్లోనే భారీ షాట్కు ప్రయత్నించి జతీందర్ సింగ్కు దొరికిపోయాడు. దీంతో నూట ముప్పై పరుగులకి teamindia సగం వికెట్లు కోల్పోయింది. అనంతరం Sanju Samson, తిలక్ వర్మ కలిసి ఆరో వికెట్కు ఇరవై ఆరు బంతుల్లో నలభై ఒక్క పరుగులు జోడించారు. సంజు ఇచ్చిన ఓ క్యాచ్ను ఓమన్ ఫీల్డర్లు నేలపాలు చేశారు. ఈ క్రమంలోనే Sanju Samson నలభై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టీ ట్వంటీలో సంజుకి ఇది మూడో హాఫ్ సెంచరీ. కాస్త నిదానంగా ఆడినప్పటికీ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే పిచ్చు స్లోగా ఉండడం, బంతి బ్యాట్ మీదకు రాకపోవడం వల్ల కూడా రన్స్ అంత ఈజీగా రాలేదు. కాగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ మ్యాచ్లో మన బ్యాటర్లందరికీ బ్యాటింగ్ ప్రాక్టీస్ కావడం కోసం టాప్ ఆర్డర్లో రావాల్సిన తిలక్ ఏడవ స్థానంలో బ్యాటింగ్కు పంపించారు. ఇక కెప్టెన్ సూర్య అయితే అసలు బ్యాటింగ్కే రాలేదు. ఇక శాంసన్ తిలక్ల భాగస్వామ్యాన్ని పద్దెనిమిది ఓవర్లో షా ఫైజల్ విడదీశాడు. మూడు ఫోర్లు మూడు సిక్స్లతో నలభై ఐదు బంతులు యాభై ఆరు పరుగులు చేసిన Sanju Samson భారీ షాట్కు ప్రయత్నించి బౌండరీ లైన్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాతి ఓవర్లోనే తిలక్ వర్మ కూడా అవుట్ అయ్యాడు. ఒక్క ఫోర్ రెండు సిక్స్లతో పద్దెనిమిది బంతులు తిలక్ ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. దీంతో నూట డెబ్బై ఆరు పరుగులకు teamindia ఏడు వికెట్లు కోల్పోయింది. అప్పుడు కూడా హర్షిత్ రాణా, Arshdeep Singh, కుల్దీప్ యాదవ్ బ్యాటింగ్కు వచ్చారు. కానీ సూర్య రాలేదు. ఒక్క పరుగు చేసిన Arshdeep Singh కూడా పంతొమ్మిది ఓవర్లో అచ్చం హార్దిక్ పాండ్యా లాగే అన్లక్కీగా రన్అట్ అయ్యాడు. చివరి బంతికి హర్షిత్ రాణా సిక్స్ కొట్టడంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో భారత జట్టు ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. ఎనిమిది బంతుల్లో పదమూడు పరుగులు చేసిన హర్షిత్ రాణా, ఒక్క పరుగు చేసిన కుల్దీప్ యాదవ్ నాటౌట్గా నిలిచారు. అయితే తాను బ్యాటింగ్ చేయకుండా టైలెండర్లకు బ్యాటింగ్ ఇచ్చి సూర్య కెప్టెన్గా మంచి పని చేశాడని ప్రశంసలు కురుస్తున్నాయి. ఎందుకంటే ఇది నామమాత్రమైన మ్యాచ్. ఈ మ్యాచ్ ఫలితంతో సూపర్ ఫోర్లో ఎలాంటి తేడాలు ఉండవు. అందుకే కీలకమైన సూపర్ ఫోర్కు ముందు మన వాళ్ళందరికీ అంటే టైలెండర్లతో సహా అందరికీ మంచి బ్యాటింగ్ ప్రాక్టీస్ అయింది. ఇక ఓమన్ బౌలర్లలో అమీర్ అలీ, షా ఫైజల్, జితేన్ రామనండి రెండేసి వికెట్ల చొప్పున పడగొట్టారు. అనంతరం నూట ఎనభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఓమన్కు ఓపెనర్లు జతీందర్ సింగ్, అమీర్ కలీం తొలి వికెట్కు హాఫ్ సెంచరీ భాగస్వామ్యం నెలకొల్పి శుభారంభాన్నిచ్చారు. కానీ వారు కావాల్సిన లక్ష్యానికి అనుగుణంగా దాటి ఆడలేకపోయారు. ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలో ఏడులోపు రన్ రేట్తో యాభై ఆరు పరుగులు జోడించాడు. ఈ క్రమంలోనే తొమ్మిది ఓవర్లో చైనామన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ ఈ భాగస్వామ్యాన్ని విడదీశాడు. ఐదు ఫోర్లతో ముప్పై మూడు బంతుల్లో ముప్పై రెండు పరుగులే చేసిన జతీందర్ సింగ్ను క్లీన్ బౌల్ చేశాడు. అనంతరం వన్ డౌన్ బ్యాటర్ అహ్మద్ మిర్జాతో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు అమీర్. పది ఓవర్లలో ఓమన్ అరవై రెండు పరుగులే చేసింది. దీంతో teamindia ఈజీగా గెలుస్తుందని అనిపించింది. కానీ ఆ తర్వాత వీరిద్దరూ బ్యాటింగ్లో వేగం పెంచారు. దీంతో ఓమన్కు వేగంగా పరుగులు వచ్చాయి. భారత బౌలర్లకు వికెట్లు కూడా పడలేదు. మిర్జా, అమీర్ కలిసి అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. పదిహేడు ఓవర్లు ముగిసే సమయానికి ఓమన్ వికెట్ నష్టానికి నూట నలభై ఒక్క పరుగులు చేసింది. అప్పటికి చివరి ఏడు ఓవర్లలో ఎనభై పరుగులు చేసింది. దీంతో teamindia శిబిరంలో కాస్త ఆందోళన మొదలైంది. అక్షర్ పటేల్ ఓ క్యాచ్ వదిలేయడం కూడా ఓమన్కు కలిసి వచ్చింది. ఈ క్రమంలోనే అమీర్ కలీం ముప్పై తొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టీ ట్వంటీలో అతనికి ఇదే తొలి హాఫ్ సెంచరీ. అలాగే బౌలింగ్లోనూ రెండు వికెట్లు తీసిన అమీర్ కలీం ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ షోతో అదరగొట్టాడు. ప్రస్తుతం అమీర్ కలీం వయసు నలభై మూడు సంవత్సరాల మూడు వందల మూడు రోజులు. దీంతో అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో హాఫ్ సెంచరీ చేసిన అతిపెద్ద వయస్కుడిగా నిలిచాడు. అయితే మరింత ప్రమాదకరంగా మారుతున్న ఈ భాగస్వామ్యాన్ని పద్దెనిమిది ఓవర్లో హర్షిత్ రాణా విడదీశాడు. ఏడు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఆరు బంతుల్లో అరవై నాలుగు పరుగులు చేసిన అమీర్ కలీం హార్దిక్ పాండ్యాకు క్యాచ్ అవుటాడు. హార్దిక్ పాండ్యా ఆ క్యాచ్ను అద్భుతంగా అందుకున్నాడు. దీంతో నూట నలభై తొమ్మిది పరుగుల వద్ద ఓమన్ రెండో వికెట్ కోల్పోయింది. కాగా కలీం, మిర్జా కలిసి రెండో వికెట్కు యాభై ఐదు బంతుల్లోని తొంభై మూడు పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇక ఆ తర్వాత మహమ్మద్ మిర్జా కూడా హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టీ ట్వంటీలో అతనికి ఇది రెండో హాఫ్ సెంచరీ. మొత్తంగా ఐదు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై మూడు బంతులు యాభై ఒక్క పరుగులు చేసి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక Arshdeep Singh వేసిన చివరి ఓవర్లో ఒక్క పరుగు చేసిన వినాయక్ శుక్లా కూడా అవుట్ అయ్యాడు. మొత్తంగా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఓమన్ జట్టు నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయినప్పటికీ నూట అరవై ఏడు పరుగులే చేయగలిగింది. దీంతో ఈ మ్యాచ్లో teamindia ఇరవై ఒక్క పరుగుల తేడాతో విజయం సాధించింది. హార్దిక్ పాండ్యా, Arshdeep Singh, కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా తలా వికెట్ తీశారు. కాగా ఈ మ్యాచ్లో బౌలింగ్లో teamindia ఎక్కువ ప్రయోగాలు చేయడం వల్ల కూడా వికెట్లు ఎక్కువగా దక్కలేదు. ఏకంగా ఎనిమిది మందితో బౌలింగ్ చేయించిన teamindia పవర్ ప్లేలో స్పిన్నర్కు ఒక్క ఓవర్ కూడా ఇవ్వకపోవడం గమనార్హం. ఇక సంజు సామ్సన్కు player of the match award దక్కింది. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.